ధనుర్మాసం సందర్భంగా తిరుప్పావైలోని 10వ పాసురం గురించి విందామా? నోత్తు చువర్కం புகுகின்ற அம்மனாய் மாத்தமும் தாராரோ வாசல் திறவாதார் நாத்த துழாய் முடி நாராயணன் நம்மால் போத்தப்பறை தரும் புண்ணிய நாள் பன்னோரு நாள் கூத்தத்தின் வாய் வீழ்ந்த கும்பகரணனும் தோத்து முனக்கே பெருந்தியல் தான் தந்தானோ ஆத்த அனந்தலுடையாய் அருங்கலமே தேத்தமாய் வந்து திரவெலோ రెంబావాయి. ఈ పాసురానికి భావం ఏమిటంటే, నోము నోచి శ్రీకృష్ణ సంశ్లేష సుఖానుభవమును పొందుతున్నవో అమ్మా, తలుపు తెరువు. తలుపును తెరవకపోయినను మానగాని నోటినైనను తెరచి పలుకవచ్చును కదా తల్లి. జ్ఞానుల దర్శనము కంటే వారి శ్రీ సూక్తులను వినటమే చాలా ముఖ్యము అని చెప్తూ ఉన్నది ఆండాళ్ తల్లి. పరిమళాలను వెదజల్లే తులసి మాలలను కిరీటంగా ధరించిన శ్రీ నారాయణుడు మనచే స్తోత్రము చేయబడినవాడై సంతసించి మనకు వ్రతోపకరణాలను ఇస్తాడు అని చెప్పేసి గోదాదేవి చెప్తూ ఉన్నది. నిద్ర నుంచి మేల్కొనని ఆ గోపికను నిద్రలేపే ప్రయత్నం చేస్తూ ఉన్నది గోదాదేవి. పూర్వం ఒకరోజు ధర్మస్వరూపుడైన పరమాత్మ రామావతారుడై అవతరించి కుంభకర్ణుణ్ణి సంహరించాడు. ఆ కుంభకర్ణుడు తన పెనునిద్రను నీకేమైనా కానుకగా ఇచ్చాడా ఏమిటి? ఓ పెద్ద నిద్ర కలదానా, లేచి రమ్ము, నీవు మాకు శిరోభూషణమైన దానివి కదా, తొట్రుపడక లేచి వచ్చి మా గోష్ఠిలో చేరి మా వ్రతాన్ని పూర్తి చేయాలి. కనుక నీ యోగ నిద్రను వీడి లేచి రావమ్మా అని 5వ గోపికను మేల్కొల్పుతూ ఉన్నారు గోదాదేవి మిగిలిన గోపికలు. తిరుప్పావై పాసురాలు విన్నా సరే చాలా పుణ్యం లభిస్తుంది. ధనుర్మాసంలో చేపట్టే వ్రతం అన్ని సమస్యలను పరిష్కరిస్తుంది. అందులోనూ ఉత్తరాయణం పుణ్యకాలం కదా. ఇలాంటి వీడియోలు మీరు వీక్షించాలంటే హోమగంధి క్రియేషన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. అదే మీరు మాకు ఇచ్చే ప్రోత్సాహం. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకుంటారు కదూ.